నమస్తే అండి, శ్రీ సాయి డెవలపర్స్, నేను మీ శ్రీనివాస్ని. ఈరోజు మనకి విజయవాడ సిటీకి అతి దగ్గరగా ఉన్నటువంటి ఒక ఇన్వెస్ట్మెంట్ ప్లాట్ని మేము ముందుకు తీసుకొచ్చాం. ఇక్కడ మనం మూడు వైపుల రోడ్డుతో పూర్తి కమర్షియల్ అయినటువంటి ఈ యొక్క కమర్షియల్ ల్యాండ్ని మేము ముందుకు తీసుకొచ్చాం. ఈ యొక్క కమర్షియల్ ఓపెన్ ప్లాట్ పూర్తి వివరాలు మీకు తెలియజేస్తాను. దయచేసి ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరిదాకా చూడండి. అలాగే మా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ సొంతింటి కల నెరవేర్చుకోండి. ఇది మనకి విజయవాడ సిటీకి అతి దగ్గరగా ఉన్నటువంటి జెట్ సిటీ అండి. జక్కంపూడి దగ్గర జెట్ సిటీ అనేటువంటి జక్కంపూడి దగ్గర కొత్తూరు తాడేపల్లి అండి. ఇక్కడ కొత్తూరు తాడేపల్లి దగ్గర ఉన్నటువంటి మనకి ఈ యొక్క వెంచరు పదిహేను ఎకరాల వెంచర్ అండి ఇది. ఈ వెంచర్లో మనకి ఇక్కడ రాయనపాడు, అలాగే పైడూరుపాడు, కోడూరు, అలాగే కౌలూరు వెళ్ళేటువంటి ఈ యొక్క ఈ రోడ్డు ఫేస్కి, తారు రోడ్డు ఫేసుకున్నటువంటి ఈ స్టార్టింగ్ ఎంట్రన్స్లో ఉన్నటువంటి ఈ యొక్క మూడు రోడ్ల కార్నర్ బిట్టు, కమర్షియల్ బిట్టు, మనకు పూర్తి కమర్షియల్ బిట్టు మూడు వందల ఇరవై తొమ్మిది గజాలండి ఇది. ఇక్కడ మనకి ఈస్టు, వెస్ట్, సౌత్ కలిగినటువంటి మూడు వైపుల రోడ్డుతో ఈస్ట్ ఫేసు తారు రోడ్డు, అలాగే వెస్ట్ ఫేసు ముప్పై మూడు అడుగుల రోడ్డు, వెంచర్ల రోడ్డు, అలాగే సౌత్ పైడూరుపాడు వెళ్ళేటువంటి నలభై అడుగుల రోడ్డుతో కలిపినటువంటి ఈ యొక్క మూడు రోడ్ల కార్నర్ ప్లాట్ అయినటువంటి మూడు వందల ఇరవై తొమ్మిది గజాల ఈ యొక్క site, open site commercial land సేల్కి వచ్చిందండి. ఇక్కడ మనకి రాయనపాడు, కౌలూరు, కోడూరు కోడూరు వెళ్ళేటువంటి పైడూరుపాడు వెళ్ళేటువంటి ఈ యొక్క రోడ్డుకి దగ్గరగా ఈ సైట్ సేల్కుందండి. ఈ సైట్కి అతి దగ్గరలో ఒక హాఫ్ కిలోమీటర్ దూరంలో మనకి Hyderabad Vijayawada greenfield highway corridor కొత్తగా వస్తున్నటువంటి నేషనల్ హైవే కూడా దీనికి అర కిలోమీటర్ దూరంలో ఉందండి. అలాగే మనకి N H five inner ring road Vizag, Hyderabad, అలాగే Chennai highway road, inner ring road అయినటువంటి ఇది హైవే రోడ్డు కూడా అతి దగ్గరగా ఉంటుంది. మరియు మనకి ఛత్తీస్గఢ్ హైవే అయినటువంటి భద్రాచలం హైవే రోడ్డు కూడా మనకి ఇబ్రహీంపట్నం వెళ్ళేటువంటి హైవే రోడ్డు కూడా దీనికి అతి దగ్గరగా ఉంటుంది. ఇక్కడ మనకి విజయవాడ వెలగలేరు వెళ్ళేటువంటి హైవే రోడ్లో కౌలూరు వెళ్ళేటువంటి మనకి రాయనపాడు వెళ్ళేటువంటి తారు రోడ్డు ఫేస్ అయిన ఈ యొక్క మూడు వందల ఇరవై తొమ్మిది గజాల కమర్షియల్ ల్యాండ్, పూర్తి కమర్షియల్ ల్యాండు. మనకి వాటర్ సౌకర్యం, అలాగే రోడ్డు సౌకర్యం, కరెంటు సౌకర్యం, అన్ని సౌకర్యాలతో, అలాగే మొక్కలు కూడా పెంచి ప్లాంటేషన్ మామిడి మొక్కలతోటి ఇస్తున్నారండి. ఈ యొక్క సైట్ తప్పనిసరిగా విజిట్ చేయండి. దీని రేట్ వచ్చి మనకి ఏడు వేల ఐదు వందల రూపాయలండి గజం. స్క్వేర్ యార్డ్ వచ్చేసి ఏడు వేల ఐదు వందల రూపాయలుగా మనకి ఇక్కడ ఇస్తున్నారు. ఇది తప్పనిసరిగా విజిట్ చేయండి. మరిన్ని వివరాల కొరకు స్క్రీన్ మీద వచ్చిన కాంటాక్ట్ నెంబర్ కాల్ చేసి పూర్తి వివరాలు తెలుసుకోండి. అలాగే మా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఈ మూడు వైపులా రోడ్డుతో ఉన్నటువంటి మూడు హైవేల మధ్య ఉన్నటువంటి ఈ యొక్క కమర్షియల్ ల్యాండ్ని తప్పనిసరిగా వినియోగించుకోండి.